Yeah hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో ఓకే ఫ్రెండ్స్, మనం ఈరోజు ఈ వీడియోలో భాగంగా ప్రగతి అవనిగడ్డకి సంబంధించినటువంటి ఇన్స్టిట్యూట్లో ఎగ్జామ్స్ కండక్ట్ చేసేటటువంటి మోడల్ ప్రాక్టీస్ బిట్స్ అనేవి మనం డిఎస్సి సంబంధించి మోడల్ ప్రాక్టీస్ బిట్స్ చూడడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో భాగంగా మనం ఇంగ్లీష్ సబ్జెక్టుకు సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ అనేవి ఏ విధంగా ఉన్నాయి, సో అవి డిఎస్సిలో ఎలా మనకి యూజ్ అవుతాయి అనేది ఈ వీడియోలో డిస్కస్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. నేను ఈ పేపర్ని నేరుగా మీకు అప్లోడ్ చేయలేను కాబట్టి నేను సొంతంగా టెక్స్ట్ రూపంలో మీకు నీట్గా వీడియో ద్వారా అందించడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో నేను మీ నుంచి ఆశించేది ఏంటంటే, ఎవరైతే మన ఛానల్ని ఫాలో అవుతున్నారో, మన వీడియోని రెగ్యులర్గా చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ అనేది ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఏంటంటే మనం ఏదైతే చేస్తున్నటువంటి ఈ వీడియో ఉందో ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. దానివల్ల నాకు ఎక్కువ మోటివేషన్ లభించి ఇంకా మోర్ వీడియోస్ చేయడానికి కూడా అవకాశం అనేది కల్పించిన వాళ్ళు అవుతారు ఫ్రెండ్స్. ఓకే, ఈరోజు ఈ వీడియోలో భాగంగా మనం ఇంగ్లీష్ అనేది ప్రాక్టీస్ బిట్స్ చూడడం జరుగుతుంది డిఎస్సికి సంబంధించి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకోకుండా వెళ్ళిపోదాం. సో ఈరోజు మొదటి క్వశ్చన్ వచ్చేసి ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో భాగంగా మనకి ఏమొస్తుందంటే మెయిన్గా కాన్సెప్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే సింపుల్, అదేవిధంగా కాంపౌండ్, కాంప్లెక్స్ సెంటెన్సెస్ సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ అనేవి ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ సింపుల్ సెంటెన్స్ అంటే ఏంటంటే ఓన్లీ ఒకటే మెయిన్ క్లాజ్ అనేది ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. ఒకటే మెయిన్ క్లాజ్ ఉంటుంది, అదేవిధంగా పూర్తి అర్థాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. అదేవిధంగా కాంపౌండ్ సెంటెన్స్ అంటే రెండు లేదా అంతకంటే ఎక్కువ మెయిన్ క్లాజెస్ ఉండి పూర్తి అర్థవంతమైనటువంటి వాక్యం ఉన్నటువంటి ఉన్నట్లయితే దాన్నే మనం కాంపౌండ్ సెంటెన్స్గా గుర్తించాలి. అదేవిధంగా కాంప్లెక్స్ సెంటెన్స్ అంటే ఏంటంటే ఓకే ఒక సబార్డినేట్ క్లాసు, అదేవిధంగా రే ఒకటి అంటే రెండు లేదా అంతకన్నా ఎక్కువ మెయిన్ క్లాజెస్ ఉన్నట్లయితే దాన్నే కాంప్లెక్స్ సెంటెన్స్గా మనం చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, అంటే తెలుగులో సామాన్య వాక్యం, సంయుక్త వాక్యం, సంశ్లేష వాక్యం అని ఉంటుంది కదా. సో దాన్ని కంపారిజన్ చేసుకుంటూ మనం ప్రిపేర్ అవుతే మనకి ఇది ఎక్కువ కాలం గుర్తుండే అవకాశం ఉంటుంది, కన్ఫ్యూజ్ లేకుండా. ఓకే, సో ఇక్కడ ఎవరైతే వీడియో చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా మీకు కరెక్ట్ ఆన్సర్ అనిపించి మీకు తెలిసినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఏదైతే చదివారో ఇక్కడ ప్రాక్టీస్ బిట్ చేయడం వల్ల మీకు కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. For example first question answer for two అనుకోండి, ఇట్లా వన్ పాయింట్ టూ ఈ విధంగా ఆప్షన్స్ అనేవి అంటే కామెంట్ అనేది చేయండి ఫ్రెండ్స్. ఓకే, మనం డైరెక్ట్ క్వశ్చన్లోకి వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ the sentence which has no conjunction is called. అంటే సెంటెన్సెస్లో ఎలాంటి కంజంక్షన్ లేకుండా ఉన్నటువంటి దాన్ని ఏమంటారని ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. మనం చూసినట్లయితే ఆప్షన్ చూడండి ఒకసారి, కాంపౌండ్, అదేవిధంగా simple, complex, all above. So ఏంటంటే ఇక్కడ so the sentence which has no conjunction is called that is the simple. Okay, simple sentence అన్నమాట. ఆప్షన్ టూ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఎస్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ the clause which doesn't give the complete meaning is called. అంటే పూర్తి అంటే అర్థవంతమైనటువంటి మీనింగ్ అనేది ఇవ్వకపోతే దాన్ని ఏమంటారని ఇవ్వడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే subordinate clause, a dependent clause, a main clause లేదా వన్ అండ్ టూ అని ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం ఆప్షన్ చూసుకున్నట్లయితే subordinate clause and dependent clause రెండు కూడా ఇక్కడ మనకి ఏమవుతుందంటే సో కంప్లీట్ మీనింగ్ అనేది ఇవ్వడకు ఇవ్వడం అనేది జరగదు, అది గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ చూసినట్లయితే the sentence which contains subordinate clause and one main clause is called sentence. Already ఇప్పుడే నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే, ఒక సబార్డినేట్ క్లాజ్ ఉండి ఇంకోటి మెయిన్ క్లాజ్ ఉన్నట్లయితే దాన్నే ఏమంటారు అనేది చెప్పడం జరిగింది. డైరెక్ట్గా మనం ఆప్షన్లోకి వెళ్ళిపోదాం. సో కాంప్లెక్స్ సెంటెన్స్ అవుతుంది, ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే చూడండి friends, choose the compound sentence of the following. Compound sentence అంటే ఏం చెప్పా, రెండు లేదా అంతకంటే ఎక్కువ మెయిన్ క్లాజెస్ అనేవి అంటే అర్థవంతమైనటువంటి మీనింగ్ అనేది ఇవ్వడం జరగాలన్నమాట. ఒకసారి చూడండి friends, do or die. Beside being a dancer she is a singer. If you work hard you will pass. Raju plays. Okay, so ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అర్థవంతమైనటువంటి మీనింగ్ రావాలన్నమాట. సో ఇక్కడ do or die అనేది ఈ క్వశ్చన్కి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది friends. Option one correct answer. Next చూసుకున్నట్లయితే ఎస్ ఇక్కడ చూడండి, choose the simple sentence of the following. Simple sentence ఏంటో మనం ఐడెంటిఫై చేయాలి ఫ్రెండ్స్. ఒకసారి చూడండి. So he is poor but honest. Okay, next ఇక్కడ త్రో, ఇక్కడ మనం చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మీ మిస్టేక్ అనేది రావడం జరిగింది. ఇక్కడ స్పెల్లింగ్ ఒకసారి చూసినట్లయితే త్రూ అని ఇక్కడ ఉంటుంది. Through he is poor he is honest.
Do or die. He has been playing chess since two o'clock. Simple sentence అనేది మనం ఇక్కడ చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సో ఆప్షన్ ఫోర్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఒకటే వెర్బ్ అనేది అంటే సబ్జెక్ట్ ఒకటే ఉంటుంది సింపుల్ సెంటెన్సెస్లో, అది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే choose the subordinate conjunction of the following. Okay, conjunction subordinate conjunction ఏదైతే ఉందో దాన్ని గుర్తించమని ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, unless, before, since, all above. So మనకి దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆప్షన్ ఫోర్ ఆల్ ఎబోవ్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. అంటే ఇక్కడ అన్లెస్, బిఫోర్, సిన్స్ అనేవి కూడా సబార్డినేట్ కంజంక్షన్స్ అవుతాయి. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఎస్ ఇక్కడ చూడండి, choose the complex sentence of the following. Complex complex sentence ఏంటిదో మనం ఐడెంటిఫై చేయడం అనేది జరగాలి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే if you invite me I shall attend the party. First complex sentence అంటే ఏంటి? ఇక్కడ వన్ ఏదైనా ఒకటి సబార్డినేట్ క్లాజ్ ఉండి ఇంకా మెయిన్ క్లాజ్ అనేది కూడా ఉండాలన్నమాట. If you invite me ఏంటిది ఇది? సబార్డినేట్ క్లాజ్ ఇది. ఓకేనా ఫ్రెండ్స్? అంటే మీనింగ్ అనేది పూర్తవ్వలేదన్నమాట, ఇంకా ఉంది. నువ్వు నన్ను పిలిచినట్లయితే అయితే ఏమవుతుంది? I shall attend the party, ఇది మెయిన్ క్లాజ్ అనమాట. అంటే ఒక సబార్డినేట్ అదేవిధంగా ఒక మెయిన్ క్లాజ్ అనేది ఉంది. అంటే ఇదేమవుతుంది? కాంప్లెక్స్ సెంటెన్స్ అవుతుంది. ఇంకా చూద్దాం next, before the doctor came the patient had died. Okay, so doctor రాకముందే ఏమైంది? పేషెంట్ అనేది చనిపోవడం జరిగింది అనమాట. సో ఇక్కడ మనం ఏమవుతుంది ఇక్కడ? సో అంటే సెకండ్ ఆప్షన్ కూడా కాంప్లెక్స్ సెంటెన్సే. As he was ill he was absent. So ఇది కూడా ఏమవుతుందంటే కాంప్లెక్స్ సెంటెన్సే అవుతుంది. అంటే దీన్ని బట్టి ఈ క్వశ్చన్కి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుందంటే ఆల్ ఎబోవ్, ఆప్షన్ ఫోర్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ చూడండి, Ramu plays chess. Choose the predicate of the above sentence. Predicate ఏంటో మనం ఐడెంటిఫై చేయాలన్నమాట. సో ఇక్కడ రాము ప్లేస్, అదేవిధంగా సో నెక్స్ట్ చూసినట్లయితే సారీ ఫ్రెండ్స్, ఇక్కడ టెక్స్ట్ అనేది మిస్టేక్ రావడం జరిగింది. ఇక్కడ ప్లే, ఓకేనా. సో అదే అక్కడ ఏంటంటే plays chess, plays chess, Ramu plays chess. So ఇక్కడ ప్రెడికేట్, సో ఇక్కడ రాము ప్లేస్ చెస్లో మనం చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, రాము అనేది సబ్జెక్ట్ అవుతుంది, మిగిలింది వెర్బ్ ఆబ్జెక్ట్ టోటల్ కూడా ఏమవుతుందంటే ప్రెడికేట్గా మనం తీసుకోవాలన్నమాట. రాము సబ్జెక్టు ప్లేస్ చెస్ అనేది ఇక్కడ మనకి ఏమవుతుందంటే ప్రెడికేట్ అవుతుంది. సో కాబట్టి మన ఆన్సర్ ఏమవుతుంది? ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ yes, a group of words which makes complete meaning is called dash. అంటే గ్రూప్ ఆఫ్ వర్డ్స్ చూడండి ఇక్కడ గ్రూప్ ఆఫ్ వర్డ్స్ అంటే పదాలన్నీ కలిసి అంట కంప్లీట్ మీనింగ్, కంప్లీట్ మీనింగ్ ఇస్తే దాన్ని ఏమనాలి? ఫ్రేజా, అది క్లాజా, సెంటెన్సా, ఆలా? సో ఓకే ఫ్రెండ్స్, సో ఇక్కడ ఏమంటామంటే మనం చూసుకున్నట్లయితే so a group of words which makes complete meaning is called that is the sentence అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకే, సో ఇక్కడ మీకు ఇక్కడ ఒకటి హోంవర్క్ లాగా ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, మనం ప్రతి వీడియోలో కూడా లాస్ట్ ఒక సింపుల్ క్వశ్చన్ అనేది మీకు అంటే మీకు మీరుగా ఆన్సర్ చెప్పే విధంగా కామెంట్ చేసే విధంగా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఈరోజు కూడా అటెండ్ కంప్లీట్ the word అంటే దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏదో ఈజీనే, మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో దానికి మీకు కరెక్టా రాంగా అనేది నేను మీకు రిప్లై కూడా ఇవ్వడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, సో అటెండ్ దానికి సో దానికి ఏదైతే సూటబుల్గా ఉందో దాన్ని మీరు సెలెక్ట్ చేసుకునేది మీకు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, సో ఇలాంటి వీడియోస్ మీకు రెగ్యులర్గా కావాలనుకున్నట్లయితే ఖచ్చితంగా మన వీడియోని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కిందనే మనకి ఈ వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పక్కమటి ఒక బెల్ ఐకాన్ ఉంటుంది. ఆ బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే ఆల్ అనేది ఒకటి రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. దాన్ని క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగా రావడం జరుగుతుంది. సో అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా కరెక్ట్ ఆన్సర్ ఏదనేది కూడా మీరు కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో ఇది చాలా ఇంపార్టెంట్ టైం అన్నమాట ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో. సో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మొత్తం గందరగోళంగా ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకున్నట్లయితే మనం అనుకున్నటువంటి గోల్ ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా రీచ్ అవుతాం ఫ్రెండ్స్. సో ప్రతి నిమిషం కూడా జాగ్రత్తగా పూర్తిగా అష్టదిగ్బంధనం చేసుకోవాలన్నమాట మనకి. సో అంటే ఎప్పుడు స్టడీ గురించే ఉండేటట్టుగా. సో ఎందుకంటే సో ఒకసారి బుక్ చదువుతుంటే బోర్ కొట్టినప్పుడు వీడియో చూడడం, వీడియో చూస్తే అది బోర్ కొట్టినప్పుడు ప్రాక్టీస్ బిట్స్ చేయడం. సో ఇట్లా మొత్తం ఇట్లా సర్కిల్ లాగా మనకి ఆ అట్మాస్ఫియర్ అనేది క్రియేట్ చేసుకుంటే మనకి సక్సెస్ ఖచ్చితంగా వస్తుంది friends. Thank you, have a nice day.